జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈరోజు నుంచి మనం ద్వాదశ లగ్నాల వారికి ధనయోగాలు ఎలా ఉన్నాయంటే, ఏ గ్రహం ఎక్కడ ఉంటే, ఏ స్థానంలో ఉంటే వాళ్ళకి ధనం ప్రాప్తిస్తుంది అనేది ఈ రోజు నుంచి మనం తెలుసుకుందాం. మొదట మేష లగ్నం వారికి మేష లగ్నం వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయంటే, మేషలగ్న జాతకులకు శుక్రుడు ధనకారకుడు. శుక్రుడి యొక్క శుభాశుభ స్థితిని అనుసరించి ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహాలు, చూసే గ్రహాలు అనుసరించి ధన సంబంధమైన విషయాలను పరిశీలించవచ్చు. దీంతో పాటుగా లగ్నాధిపతి కుజుడు, పంచమాధిపతి రవి, భాగ్యాధిపతి గురుడు, లాభాధిపతిగా ఉన్న శని, వీరి స్థితిగతులు జాతకానిపై ఎంతైనా ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే వీరి ప్రభావాన్ని కూడా చూసుకోవాలి. వీరిలో రవి గురువుల సంబంధంతో ఏర్పడే ఫలితాలు తేలికగా ధనాన్ని కలిగిస్తాయి. అవేంటో మనం ఒక్కటొక్కటిగా తెలుసుకుందాం. భాగ్యాధిపతిగా గురుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు, అంటే కర్కాటక రాశి గురువుకి ఉచ్చస్థానం. అంటే భాగ్యాధిపతి అంటే నవమాధిపతి గురుడు కర్కాటకంలో ఉచ్చ పొందినప్పుడు తేలికగా, అంటే ఎక్కువ కష్టపడకుండగానే ధనం అనేది సంపాదించగలుగుతాడు. శుక్రుడు ధనాధిపతి అయిన శుక్రుడు మీనంలో కానీ తులలో కానీ వృషభంలో ఉండి ఉంటే లక్ష్మీ వీరిని విడవదు. అంటే ఈ స్థానాలన్నీ కూడా శుక్రుడికి శుక్రుడికి మీనరాశి ఉచ్చస్థానం, తులా వృషభాలు అనేవి స్వ స్వక్షేత్ర స్థానం. కాబట్టి ఆ లగ్నానికి ద్వితీయాధిపతి అయిన శుక్రుడు ఆ స్థానాల్లో ఉన్న ఆ స్థానాలు ఉచ్చరాశి అయితే వీరికి ధనం అనేది ఎక్కువగా ఉంటుంది.
కుజ శుక్రులు పరస్పరం పరివర్తన చెందిన ధనవంతులు అవుతారంటే ఒకరింట్లో ఒకరున్న, అంటే మేషంలో శుక్రుడు, వృషభంలో కుజుడు, ఈ విధంగా ఒకరి స్థానంలో ఒకరున్నా కూడా వీరికి ధనం అనేది సంప్రాప్తిస్తుంది. ఆ విధంగానే శుక్ర శనులు పరపర పరస్పర స్థానాల్లో ఉన్నా కూడా, అంటే ఒకరి స్థానాల్లో ఒకరున్నా కూడా విశేష ధనం ఉంటుంది. ఇక్కడ ఇందులో విశేషం ఏంటంటే శుక్రుడు శని వీళ్ళు ఒక మిత్రవర్గం. చంద్రుడు లగ్నంలో కుజుని నుంచి కలిసి ఉండగా శని కేంద్ర కోణాలలో ఉన్నప్పుడు, అంటే కేంద్రాలంటే ఒకటి నాలుగు ఏడు పది, కోణారాశులు అంటే ఒకటి ఐదు తొమ్మిది, అంటే ఇటు లగ్నం అంటే ఒకటో స్థానము ఇటు కేంద్రంగాను కోణంగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ చంద్రుడు లగ్నంలో కుజునితో కలిసి ఉండగా శని కేంద్ర కోణాల్లో ఉన్నప్పుడు వీరికి ఏ వయసులో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు సంవత్సరాల నుండి విశేషంగా ధనం సంపాదిస్తారంటే ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాల ప్రారంభం నుంచి కానీ ముప్పై రెండవ సంవత్సరం నుంచి కానీ వీళ్ళకి ధనం అనేది విశేషంగా వస్తుంది. అంటే ప్రవాహంలాగా ధనాన్ని వీళ్ళు సంప్రాప్తిస్తారు, పొందుతారు. స్వక్షేత్రమైన పంచమంలో అంటే పంచమ స్థానం మేషలగ్నం వారికి పంచమం ఏమైంది? సింహరాశి అయింది. సింహం రవికి స్వక్షేత్రం, అందులోనే రవి ఉండి లాభమందు గురుడున్నా, అంటే అక్కడి నుంచి పదకొండవ స్థానం, పదకొండవ స్థానం కుంభంలో గురుడున్న విశేషమైన ధనం సంపాదించి కీర్తిని గడిస్తారు, సంపాదన కలిగి ఉంటారు. కానీ ఈ సందర్భంలో ఈ గురుడు వక్రగతిలో ఉండకూడదు. వక్రంలో ఉంటే ధనం అనేది వీరు ఎక్కువగా పొందలేరు. లగ్నంలో శని కుజ శుక్ర బుధులు కలిసిన మహాధనవంతుడవుతాడంటే ఈ లగ్నంలో ఈ నాలుగు గ్రహాలు, ఏ గ్రహాలు? శని కుజ శుక్ర బుధులు కలిస్తే మహాధనవంతుడవుతాడు. సింహంలో రవి అంటే స్వక్షేత్రంలోని రవి ఉండి లాభస్థానమందు రవి చంద్ర గురువులలో ఎవరున్నా విశేషమైన ధన సంపాదన అనేది కలుస్తుంది. అంటే సింహంలో రవి ఉండి లేకపోతే పదకొండవ స్థానంలో రవిచంద్ర గురువులలో ఎవరున్నా కూడా, అంటే ఏ గ్రహం ఉన్నా కూడా వీరికి విశేషమైన ధనం అనేది వస్తుంది.
మేషంలో కుజ రవి శుక్ర చంద్రులు కలిసిన విశేషమైన సంపద కలిగి ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. కుజుడు మకరమందు అంటే మకర రాశి కుజుడికి ఉచ్చస్థానం. కుజుడు మకరమందు, శని మేషంలో ఉన్నప్పుడు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత విశేష లక్షలలో వీరికి సంపాదన అనేది లభిస్తూ ఉంటుంది. కుజ గురు శుక్ర శనులు తమ ఉచ్చస్థానములందున్న జాతకులు కోటీశ్వర్లు అవుతారు. అంటే కుజుడికి ఉచ్చక్షేత్రం ఏంటి? మకరం. గురువుకి కర్కాటకం, శుక్రుడికి మీనం, శనికి తుల. ఈ రాశులలో ఈ గ్రహాలు ఉంటే, ఆ జాతకుడికి ఉంటే వీళ్ళు తప్పకుండా కోటీశ్వర్లు అవుతారు. కుజునితో శుక్ర గురు శనులు కలిసి ఉన్నా కూడా ధనవంతులు అవుతారు. శుక్రుడు అష్టమంలో ఉన్నను, లగ్నంపై రవి దృష్టి ఉన్నను భూమి కారణంగా వీరికి ధనం లభిస్తుంది. అంటే వీరికి రియల్ ఎస్టేట్ రంగం అనేది బాగా వస్తుంది. వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే వీరికి చాలా అనుకూలమైంది. రవి స్వస్థానం నందు ఉండగా, అంటే రవికి స్వస్థానం ఏంటి? సింహరాశి కాబట్టి రవి సింహరాశిలో ఉండగా గురు చంద్రులు పదకొండులో ఉన్నా కూడా మంచి ధనయోగాలు ఉన్నాయి అని వీరిని వీరికి చెప్పొచ్చు. మేషలగ్నం వారికి చంద్రుడు ఎక్కడున్నా ఆ చంద్రుడి నుంచి కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలందు గురుడు ఉన్నా కూడా భూమి వల్ల వీరికి లాభం అనేది చేకూరుతుంది. అంటే భూమి నుంచి ధనలాభం ఉంది. లగ్నాధిపతి ఐదు తొమ్మిది లందు అంటే ఐదు తొమ్మిది స్థానాల్లో ఉండి శుక్రుడు రెండు లేదా పదకొండు స్థానాల్లో ఉండి శుభగ్రహ దృష్టిని పొందితే వీరికి లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే శుభగ్రహాలు వీరిని చూడాలి. శుభగ్రహాలు అంటే బుధుడు, గురువు, శుక్రుడు వాళ్ళ సప్తమ దృష్టి చేత ఈ స్థానాలను చూస్తే వారికి లక్ష్మి అనేది ప్రాప్తిస్తుంది. చంద్రకుజులు కలిసి కేంద్ర కోణాల లాభములయందు ఉన్న, అంటే కేంద్రాలు అంటే ఒకటి నాలుగు ఏడు పది, కోణాలు అంటే ఒకటి ఐదు తొమ్మిది, మరియు ఈ పదకొండు స్థానాల్లో ఉంటే వీరికి కూడా ధనయోగాలు ఉన్నాయి. శుక్రుడు పంచమంలో ఉన్న లేదా రవి ద్వితీయంలో అంటే రెండులో ఉన్న ద్వితీయాధిపతి లాభస్థానంలోనూ నవమాధిపతి అక్కడే ఉన్నా కూడా వీరికి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. మేష లగ్నాధిపతి కుజుడు మకరంలో ఉన్నప్పుడు దాన్ని రుచక యోగము అని అంటారు. అంటే లగ్నాధిపతి అయిన కుజుడు ఉచ్చలో ఉండడం, అంటే ఉచ్చరాశి మకరం అనేది కుజుడికి ఉచ్చరాశి కాబట్టి అక్కడ ఉంటే వీరికి అఖండ ధనప్రాప్తి అనేది కలుగుతుంది. గురుచంద్రులు వృషభ, కర్కాటక, సింహ, ధనుర్రాశుల్లో కలిసి ఉన్న ఎక్కువ కష్టపడకుండగానే వీరికి ధన సంపాదన అనేది వీరికి లభిస్తుంది. ధనాధిపతి శుక్రుడు అష్టమంలోను, అష్టమాధిపతి కుజుడు ద్వితీయంలోనూ ఉన్నప్పుడు జాతకులకి అన్యాయ మార్గాల ద్వారా అంటే లాటరీ, జూదము, గుర్రపు పందాలు వీటి ద్వారా ధన సంపాదన చేస్తారంటే ఒకరి స్థానంలో ఒకరు ఉండడం అంటే ద్వితీయాధిపతి శుక్రుడు, శుక్రుడు వెళ్ళి కుజుడి యొక్క రాశి అయిన వృశ్చికంలో ఉండడం, వృశ్చిక రాశికి అధిపతి అయిన కుజుడు వృషభ రాశికి అధిపతి అయిన శుక్రుడి ఇంట్లో ఉండడం అంటే దీన్ని పరివర్తన అంటారు. దీన్ని పరివర్తన యోగం అంటారు. అక్కడ ఉన్నా కూడా అష్టమం ఏం తెలుపుతుంది? అకస్మాత్తుగా వచ్చేది లాటరీలు, ఎల్ఐసి డబ్బులు అకస్మాత్తుగా అంటే ఇవి అనుకోకుండా వచ్చేవి. ఏవి? గుర్ర పందాలు, లాటరీ పందాలు, స్పెక్యులేషన్ వల్ల వచ్చేవి. వీటి ద్వారా ఆ వ్యక్తికి ధన సంపాదన అనేది కలుగుతుంది. ఎప్పుడు కలుగుతుంది అంటే ఆ దశలు వచ్చినప్పుడు, అంటే కుజ దశలో కానీ శుక్ర దశ కానీ వచ్చినప్పుడు వారికి ఈ యోగాలు అనేవి కలుగుతాయి. తృతీయాధిపతిగా బుధుడు అంటే మేషలగ్నం వారికి తృతీయాధిపతి బుధుడు, బుధుడు పదకొండులోను లాభాధిపతి శని. మేషలగ్నం వారికి లాభాధిపతి అంటే లాభం అంటే అక్కడి నుంచి పదకొండు కుంభమైంది, దానికి అధిపతి శని మూడులో పరివర్తన పొందిన అంటే ఒకరింట్లో ఒకరున్న అంటే తృతీయాధిపతి లాభంలోను లాభ లాభాధిపతి తృతీయంలో ఉంటే సోదరుల ద్వారా, మిత్రుల ద్వారా అంటే ఫ్రెండ్స్ ద్వారా ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే వాళ్ళ సహాయ సహకారాలతో వీళ్ళకి ధనం అనేది సంప్రాప్తిస్తుంది. అంటే ఏ మార్గంలో వస్తుందని ఎవరన్నా అడిగినప్పుడు ఈ ఈ కాంబినేషన్ తృతీయము లాభం, వీటికి ఈ అధిపతులు కానీ పరివర్తన చెందుతారు. ఒకరింట్లో ఒకరు ఉంటే వీరికి వీళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. తీసుకుంటే సోదరుల సహకారం కానీ మిత్రుల యొక్క సహకారం కానీ తీసుకోండి. తీసుకుంటే వీళ్ళకి తప్పకుండా లాభం అనేది ఉంటుంది. జాతకంలో శుక్రుడు బలయుతంగా ఉంటే చంద్రుడితో కలిసి ఉంటే మాతృమూలక ధనలాభం అనేది కలుగుతుంది. ఏంటంటే ఈ లగ్నానికి చతుర్థాధిపతి ఎవరు? చంద్రుడు. చంద్రుడు అంటే చతుర్థం ఏం చెప్తుంది? తల్లి, తల్లి చెప్తుంది. చంద్రుడు శ్రీగ్రహమే, శుక్రుడు కూడా శ్రీగ్రహమే. కాబట్టి ఈ రెండు కాంబినేషన్స్ ఈ మేషలగ్నం వారు ఇక్కడ ఉంటే, అంటే వాళ్ళు కూడా మంచి స్థానంలో ఉండాలి, స్వక్షేత్రంలో ఉంటే మాతృమూలక ధన ప్రాప్తి ఉంది. అంటే తల్లి ద్వారా వచ్చే ధనం అనేది ఈ జాతకుడికి సంప్రాప్తిస్తుంది. మేషంలో గురు శుక్రులు కలిసిన వీరికి వివాహం తర్వాత ధన ప్రాప్తి కలుగుతుంది. అంటే వివాహం తర్వాత వీరికి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటున్నారంటే గురువు నవమాధిపతి, శుక్రుడు ద్వితీయాధిపతి. అంటే భాగ్యం అనే శుక్రుడు కలత్రకారకుడు కూడా ఈ లగ్నానికి కలత్రకారకుడు శుక్రుడు. కాబట్టి వీళ్ళకి వివాహం తర్వాత ఆస్తిపాస్తులు అనేవి కలిసి వస్తాయి. శుక్రుడు బలయుతుడై శనితో కలిసిన జాతకులకు పిత్రార్జితాలు అంటే తండ్రి యొక్క ఆస్తి, వ్యవసాయం ద్వారా ధనలాభం అనేది కలుగుతుంది. శుక్రుడు బలయుతుడై బలంగా ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే తులరాశిలో శుక్ర శనులు ఉంటే తులారాశికి అధిపతి శుక్రుడు, అదే తులరాశిలో శని ఉచ్చ పొందుతాడు. కాబట్టి వీరు ఆ మేషలగ్న జాతకులు జాతకుల జాతకంలో శుక్రుడు కానీ శని కానీ అక్కడ స్థితి పొందితే తండ్రి ద్వారా కానీ వ్యవసాయం ద్వారా కానీ వీరికి లాభాలు అనేవి వస్తాయి. ఇప్పటి వరకు మనం ధనయోగాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ధనహీన యోగాలు, ఎవరికి డబ్బులు ఉండవు, దాన్ని పరిశీలిస్తే దశమాధిపతిగా శని ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు ఎంత కష్టపడ్డా కూడా ధనలాభం అనేది కలగదు. కానీ వ్యవసాయం ద్వారా మాత్రం కొంచెం ధనలాభం అనేది ఉంటుంది. లగ్నాధిపతిగా కుజుడు ఆరు ఎనిమిది పన్నెండులందు రవి తులలో ఉన్నప్పుడు, అంటే తులారాశి రవికి నీచ స్థానం ఉన్నప్పుడు ధనహీనులు అగుతా అగుతారు. అంటే పంచమాధిపతి నీచబడ్డాడు ఉన్నప్పుడు ధనహీనత కలుగుతుంది. అంటే ఎంత కష్టపడ్డా కూడా వీరికి ధనం అనేది ఉండదు. ధనస్థానంలో పాపగ్రహము, ధనస్థానం అంటే ద్వితీయంలో పాపగ్రహము, లాభాధిపతి శని అంటే లాభాలు ఇచ్చేవాడు. శని ఆరు ఎనిమిది పన్నెండులో ఉంటే జాతకులు దరిద్రులు అవుతారు. చంద్రగురువులు కేంద్రంలో కాకుండా కేంద్ర స్థానంలో కాకుండా ఆరు ఎనిమిది పన్నెండులందు సంకట యోగం ఏర్పడి జాతకులకు ధనానికి ఇబ్బంది పడతారు. అంటే కేంద్రాల్లో ఉండకుండా ఆరు ఎనిమిది ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఒక ఉండి ఉంటే వీరికి ఇబ్బందికరమైన సంకటం అంటే ఇబ్బందికరమైన యోగం ఏర్పడి ధనానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. శుక్ర కుజులు అస్తంగతులైన అస్తంగతులైన లేదా కుజుడు నీచంలో ఉండగా, కుజుడు నీచ ఎక్కడ పొందుతాడంటే కర్కాటకంలో నీచ పొందుతాడు. కుజుడు నీచంలో ఉండగా అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నా వీరు ఎప్పుడు కూడా అప్పులు చేస్తూనే ఉంటారు. శుక్రుడు వక్ర అస్తంగత్వ శత్రుస్థానాల్లో ఉన్నా కూడా జాతకుడు ధనహీనుడు అవుతాడు. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.